కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ ఆయన ఇరిసేస్తాను కలిసేస్తాను చాలెంజ్ చేసి రెండు కాళ్ళ మీద పడిపోయి బేర్ మనం సిగ్గు సిగ్గు లేదు చెచ్చి తీసుకొచ్చి పలా జంక్ష పడిపోయిన సిగ్గు అసలే నేను నొప్పులు బాధలో మర్చిపోయి తాగుతుంటే మధ్యలో నీటి ముక్కలుగా దరికి నీ మోసంతో ఈ యాళకి నా మొహం చూస్తుంది రాయుడు బాబు ఈ రుద్రయ పుట్టుకు పులి ఇప్పుడు దెబ్బ తిన పులి ఇబ్బంది తాగదు ఇప్పుడు వెళ్ళాడు నువ్వు అన్నమాట సబుగానే ఉంది కానీ ఇప్పుడు వద్దు ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళాడు పోటీచేసావు అనుకో అంటే ఆ కేసు నీ మీదకి వచ్చేస్తూ ఓడిపోయావు గను ఇదిగో పంతులతో మాట్లాడు మంచి ముహూర్తం పెట్టిస్తాను నీ చేతికు పిస్తోలు ఇస్తాను వీళ్ళు కాల్సే ఏ పోలీసు అనుమానించరు ఎందుకంటే మొత్తం ప్రాంతంలో ఎవరికి పిస్తోలు లేదు నాకు పిస్తూలు ఉన్నట్టు ఎవరికి తెలియదు అది దేవుడు దేవుల్లా పాపిస్తాడు చేతిలోంచి బయటపడ్డావు నా ప్రాణాలు తీసే వాడు నిన్నేం చేస్తాడని మేమంత భయపడ్డామా తెలుసా అతను ప్రాణాలు తీస్తాడని మీరెందుకు అనుకుంటున్నారు నీకు తెలియదు నైనా వాడు ఒక మనిషిని ఖూనే చేసి జైలుకి వెళ్ళొచ్చిన వాడు శిక్ష పడ్డ వాళ్ళందరూ నేరస్తులు కారు సాక్ష్యాలు ఆధారాల వలన ఒక్కొక్కసారి నిర్దోషి కూడా అవుతాడు కానీ రుద్రయ్య నిర్దోషి కాదు హరి తన భర్తను పొడి చంపడం గౌరి కళ్ళారా చూసింది ఆ తర్వాత నుంచి కంగారుగా పారిపోవడం బావ చూశాడు అవును బాబా మీరు తెలియని దాన్ని సాక్ష్యంగా చెప్పారు ఆ గౌరీ తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాన్ని సాక్ష్యంగా చెప్పింది కానీ ఆమె భర్తని ఆ రాయుడు కత్తితో పొడిచి చంపటం నేను కళ్ళారా చూశాను అంటే నువ్వప్పుడు నేనెవరోనో కదమ్మా ఇన్నేడు మీకు దూరంగా బ్రతికిన మీ కన్న కొడుకు హరిప్రతాప్ ఇన్నాళ్ళు మా కళ్ళ ముందే ఉంటూ ఈ నిజాన్ని ఎందుకు దాచావురా నిన్ను చూసిన దగ్గర నుంచి నా కన్న మనసు ఏదో తెలియని బాధతో ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదురా అమ్మా నాకు మిమ్మల్ని చూడగానే నిజం చెప్పాలని అమ్మ నాన్నని పిలవాలని ఎంతగానో అనిపించింది కానీ నేను వచ్చిన లక్ష్యం నెరవేరాలంటే మనసును రాయి చేసుకోవడం తప్పనిసరి అయింది నేను అనుకున్నట్టే అంత జరిగింది కనుక ఇప్పుడు మీకు నిజం చెప్పినా పర్వాలేదనిపించి చెప్పాను నాన్న ఆ రోజు గుర్తుందా మాస్టర్ గారికి మామిడి పెళ్లిచ్చామని మీ దాన్ని పంపించారు మాస్టర్ స్కూల్ సొమ్ము తిన్నానే అనుకో మరిస్టర్ జయించిన కదా అభిమానంతో విషయాన్ని కడుపులో పెట్టుకోవాలి కానీ తయోళ్ళకు ఉత్తరాలు రాస్తావా అట పిల్లల తదు కోసం స్కూల్ అభివృద్ధి కోసం ప్రభుత్వం గ్రాంట్ చేసిన నిధుల్ని నువ్వు అలా తినేటం అన్యాయం కాదంటవా పాపాత్ముడా అలా నేను ఏమీ అరుక్కును కను చేసిన పొరపాటుకి ఈ కత్తి తోట కాaje దింపించేస్తే అలాగుంటదియ్ అంటాడు బాబగారు ఐని చంపకండి మీకు దండం పెడతాను ఈ ఒక్కసారికి ఈ క్షమ చదులస్తే నీ ఊరుదలే వెళ్ళిపోతావండి అయ్యాయిని ఊర్నే కాదే ఈ లోకాన్నే ఒదిలిపోవాలి మాస్ట్రో ఆ కూర నా కూడని పట్టుకుంటారు ఈ కూలీకి సాక్ష్యం ఉండకూడదు ఈ సంగతి ఎక్కడైనా కూశావా నీకు నీ బిడ్డకి నీ మొగుడు గతే పడద్ది 哈哈 <laughs> చెప్తాను అంటే ప్రాణం కాపాడి నిన్నంత వాణి చేసింది మన పాలేణ ముసలయ్య అన్నమాట మనం పెట్టిన అన్నం తిన్న విశ్వాసానికి మనకెంత ఉపకారం చేశాడండి ఆ రాత్రికి రాత్రే నన్ను పట్టం చేర్చాడు ముసలయ్య తను ఏదో నాలి చేసుకుంటూ నాకింత అన్నం పెట్టేవాడు గౌరీ భర్తను హత్య చేసినందుకు బాబాయ్కి శిక్ష పడిందని తెలిసాక ముసలయ్య నన్ను ఒకసారి జైల్లో నా బాబాయ్ దగ్గర తీసుకువెళ్ళాడు బాబు హరి బాబాయ్ నువ్వేం తప్పు చేసావు నేను జైల్లో పెట్టారు నేనే తప్పు చేయలేదు బాబు తప్పు చేసిన వాళ్ళు తప్పించు పారిపోయా నేను పట్టుబడిపోయాను రుద్రయ్య బాబు మాస్టర్ నా రాయుడు పొడి చంపడం హరిబాబు కళ్ళారా చూసాయట అవును బాబాయ్ మాస్టర్ రాయుడు పట్టుకుంటే రాయుడు పొడి చంపిస్తాడు నా కోపం వచ్చి రాయి తీసుకుంటాను దాంతో రాముడు వెంట పడ్డాడు ఆ రాముడు దొరకకుండా నేనే తప్పించాను అక్కడ ఉంటే ప్రమాదాన్ని పట్టం తీసుకొచ్చాను బాబు హరిబాబు చూసిన నిజాన్ని బయట పెడితే మీకు శిక్ష తప్పుతుంది కదా లాభం లేదా మసలయ్యా పెద్దలందరూ తప్పుడు సాక్ష్యాలు చెప్పాక ఆ గుడి న్యాయస్థానం దాన్ని నమ్మి నాకు శిక్ష వేశాక నిజం చూసిన ఈ పసివాడి సాక్ష్యం నా ముందు చల్లక ఆ రోజు రాత్రి వీధిలోకి రావటమే నా దురదృష్టం మాస్టారు భార్య ఏడుపు విని ఏం జరిగిందోనని ఆ ఇంట్లోకి వెళ్ళాను నెత్తుట మడుగులో ఉన్న మాస్టారుని కన్నీటితో ఉన్న తన భార్యను చూసి పది మందిని పిలవాలని బయటకు పరిగెత్తుకొచ్చాను రాయుడు మనుషులు నన్ను పట్టుకున్నారు దూరం నుంచి మా అన్నయ్య చూశాడు నిజం తెలియని మా అన్నయ్య కోర్టులో నేనే నేరస్తుందని చెప్పాడు కానీ అంతా తెలిసిన మాస్తారు భార్య ఎందుకనో అబద్ధం చెప్పింది బహుశా దిక్కులేని ఆడదాన్ని రాయుడు మనుషులే బెదిరించి అబద్ధం చెప్పించుంటారు ముసలయ్య జైల్లో పడ్డటం వల్ల నా జీవితంలో కొంత పోగొట్టుకున్నానే తప్ప అంతా పోగొట్టుకుని అంతమైపోంది ఏదో ఒక రోజున బయటకు వస్తాను ఆ రాయుడు పాపం పండి తీరుతుంది నాకు సాయం చేస్తావా తప్పకుండా బాబు గారు ఏమిటో చెప్పండి మా ఇంటికి వెలుగు మా కంటికి దీపం మా హరిబాబు వీణ్ణి పెద్ద చదువులు చదివించి నీతికి న్యాయానికి నిలబడే మనిషిలా తయారు చేసి మా వంశం పేరు ప్రతిష్టలు నిలబెట్టేలా మన ఊరిని తీర్చిదిద్దేలా తయారు చేయాలి వాడి చదువు కావలసిన డబ్బు నేను జైల్లో ఉండి రాళ్లు కొట్టి కష్టపడి సంపాదించి పంపిస్తాను చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు బాబాయ్ ఇన్నేళ్ళు ఆయన కాయ కష్టం మీదే బ్రతికాను ఇంత వాడినయ్యాను నేను ఎంత బాబు ఈ ఊళ్ళో జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలని ఎదుర్కొంటూ అందరికీ అండగా ఉండే మీ బాబాయ్ దోషి అని నమ్మాను తప్పుడు సాక్ష్యం చెప్పి చేతున్నారా జైలుకు పంపించాను నాకు ఉన్నారు మా ఇంట్లోనే నీ గురించి గతంలో మా నాన్న చేసిన నేరాల గురించి అందుకు అన్యాయంగా దోషిని ముద్ర వేయించుకున్న మీ బాబాయ్ గురించి చెప్తున్నప్పుడే వచ్చాను హరి ఇంతకాలం నేను ఒక స్వార్థపరుడు కూతున్న సిగ్గుపడేదాన్ని ఇప్పుడు ఒక హంతకుడు బిడ్డనని తెలిసి అవమానంతో బాధపడుతున్నాను నిజంగా నాకు మీలాంటి మంచి మనుషుల మధ్య నిలబడే అర్హత కూడా లేదు వెళ్ళిపోతా చూడమ్మా పద్మ పిచ్చి పిల్ల అవేం మాటలమ్మా మీ నాన్న చేసిన తప్పులకు నువ్వెందుకు బాధపడటం నువ్వు ఆయన రక్తం పంచుకు పుట్టావే గాని బుద్ధులు గుణాలు పంచుకోలేదుగా చెప్ప నేను చెప్పను చెప్పుండే ఆడితో చెప్పి అయితే చూపించు మరీ చెప్పు ఆ హరిగా లేదో నీ ప్రాణం చెప్పు ఆ హరి ఎవరో కాదురా నీ పాలిట ఎముడు ఆ బ్రహ్మనాయుడు కొడుకురా రుద్రయ ఆ మంచి ముహూర్తం వచ్చేసింది ఎప్పిస్త వెళ్ళి అరిగాని కాల్చి పెట్ట కాల్చినట్టు కాలుస్తాను వస్తాను అరే అరే తమ్ముడు నన్ను నువ్వు అదే మతమే అవును నేను నీకు అన్యాయం చేశాను నీ జీవితంలో పద్నాలుగేళ్ళు కటకటాలు కనుక బండలాల మధ్య గడిచిపోయేలా చేశాను రా తోడబుట్టిన వాళ్ళ ఎందుకు కూడా నా నులా రాసి ఉంటే దానికి ఎవరేం చేస్తారన్నాయా నీ కళ్ళకు కనిపించిన నిజం నువ్వు చెప్పావు ఇందులో నీ తప్పే ఉంది అవును ఇంతకీ దాకా నీతో ఎవరు చెప్పారన్నాయా నేనే చెప్పాను బాబాయ్ అంతేకాదు మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేశాం కూడా చెప్పాను అరే వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరి వల్ల నిజం రాయుడు కూడా తెలిసిపోయింది ఎలా తెలుస్తుంది బాబాయ్ పక్కన నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు వాడి చేత నిసం చెంచాడు ఎవరు నువ్వా ఎంతసేపు అయింది ఇంతకు ముందే వచ్చాను వదిన ఒకనా అమృతం లాంటి నీ చేతి వంట తిని ఎన్నో ఏళ్ళైంది ఆకలిగా ఉంది అన్నం అంతకంటేనా పెట్టకంటేనాబ్బా రాముడు నువ్వు చెప్పేది నిజమా అవును బాబు నా కళ్ళారా చూశాను చివరి విన్నాను నువ్వు నా ముందే కుప్పి గంతులేస్తావురా సరే మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా బందర్ లడ్డు కాకినాడ కాజా కలిపి తినిపించేస్తా చలిమిడ ముద్ద తినేసి ఏనాడో సెలవు తీసుకోవాల్సింది నీ అన్నగారి కొడుకు ఊళ్ళోకి రుస్తుముల దిగి నాకే శత్రు అయిపోయి అవి నువ్వు వెళ్ళాడికి తప్పలం పెట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో ఎట్టేయాలని మీరు పప్పులో కాలేశారు నేను మొన్నే చెప్పాను కదా నా గురి తప్పదు అని అందుకే ఈ ఆడ మీ అందరినీ పైకి పంపేయాలని తిరుమానించమైనది అబ్బాయా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నీకు ఇంతకాలం అందరి చేత అన్ని తినిపించడానికి అలవాటు పడ్డా నీ చేత ఎండు గడి తినిపించడానికి నేను వచ్చింది రాయుడు నేను నిద్రించాలని మా మాస్టర్ని పొడిచి చంపింది నువ్వు నీ కొడుకు వల్ల నిలపట్టిన లక్ష్మి పీక నిలిమి చంపింది నువ్వు నీ బండారం బయటపడుతున్నా భయంతో మా అమ్మమ్మను ఆంబోతో చంపించింది నువ్వు ఇన్నాళ్ళకి నువ్వు చేసే పాపాలకు రుజువులు నువ్వు చేసే నేరాలకు సాక్ష్యం దొరికాయి కాబట్టి నీ ఈరోజు ఎంత చూస్తాను అవును ఏ లారీ మర్యాదగా నిలబడపో లేదా మీ అమ్మ వరకు బూరు ముక్క ఇటర్తా ఆ నట్టుకొచ్చా చెప్పుకెట్టేయ్ రా దబరసనసి ఉలిమీసాలు అట్టుకుని ఉయ్యాలు వోగాలనుకుంటున్నావట్రా నాకు ఎదురు తిరిగినోడెవడో ప్రాణాలతో బయట పడలేదు ఆవును మీ మాస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను ఇప్పుడు ఏమంటావు ఏట్రా ఆ ఈరిగాడు కూతుర్ని స్వయంగా నా చేత్తో పీక బిసికేసి చెరులో బారేస్తాను ఏం చేస్తావు చీతికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్తోటి తొక్కించి చంపించేసింది నేనే దానికి నువ్వు అంభూతిని చంపావు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా ఇదిగా ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కానీ సత్తం కానీ ప్రేజ కానీ ఏం మాట లేదు అది ఊరు పద్ధతి ఇందాక నీకు మాట ఇచ్చాను చూడు బంతి భోజనాలు ఎడతానని ఈ ఊళ్ళోకి నువ్వు దిగి నాకు మనశ్శాంతి లేకుండా చేసినందుకు ముందు నీకు మాంసం మనస్సు వాళ్ళను చంపి నీ చేసుకుంటావు ఈ హరి రుద్రయ్య చేసిన విధపో ప్రజలకు తెలిస్తే వాళ్ళే వీళ్ళను రాళ్ళు పుచ్చుకొట్టి చంపేస్తారు ఏంటి తల్లి నువ్వు నాకు అర్థం కావట్లేదు హరి మంచివాడు కాదని నాకు ముందే తెలుసు అందుకే రహస్యంగా గమనిస్తుండేదాన్ని ఈ రుద్రయ్య వచ్చాక ఒక రోజు ఇద్దరు కలిసి ఎవరు లేరనుకుని కొన్ని నిజాలు మాట్లాడారు అవన్నీ రికార్డ్ చేశాను విను బాబాయ్ ఇంకా సిటీలో పోలీసులు నా కోసం గాలిస్తే మాత్రం వాళ్ళు పట్టుకోగలరా అయినా రేప్ చేసిన పిల్లను పేగడొక చంపేకి ఎందుకు వదిలేసేవరా అందుకే అది నీ గురించి రిపోర్ట్ ఇచ్చింది అది కాదు బాబాయ్ అప్పటికే రెండు హత్యలు చేస్తున్నాను మళ్ళీ ఇంకో ప్రాణం తీరు ఎందుకా అని ఊరుకున్నాను ఇంతకీ రాయుడు కూతురు వదిలేసేవా లేకపోతే ఓ పట్టు పట్టావా తొందరపడక బాబాయ్ మంచోళ్ళ నటించి ముందు ఈ ఊళ్ళో అమాయక మొగుళ్ళు తాలూకు పెళ్ళాలను సరి సమయం చూసి ఆ రాయుడు కూతురు కూడా ఓ పట్టు పడతాగా అమ్మ బ్రహ్మ కొడకాని వెనకాలెంత పాపిస్తే చరిత్ర అచ్చలు మానభంగాలు శాస్త్ర ప్రకారం వీడికి వెన్నకోబెట్టిన విద్యలు అనమాట రేపు రచ్చబండ దగ్గరికి ఊరందరినీ రమ్మనండి ఈ నీచులు ఇద్దర్ని నిలబెట్టి ఈ టేప్ వినిపిస్తే చాలు వాళ్ళే వీళ్ళంతూ దులుపుతారు కరెక్ట్ ఉప్పు నా కూతుంది అనిపించుకున్నావన్నా అయ్యా ఊళ్ళో పిల్ల మేక అందరినీ రచ్చబండ దగ్గరకు వచ్చేమని టౌ కొన్నించేయండి ఇప్పుడు ఆ రుద్రయ్య కానీ ఎరిగాని బండి కట్టించి ఈసుకుని జనం దగ్గర తీసుకురండి ఊరు ఊరంతా మైక్ నెట్టేయండి స్పీకర్ పండుగ పండుగ అయిపోవాలి నడండి జన్లారా నా గ్రామ ప్రజలారా చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేసాడు అందుకే ఆడి చేత బాగా పొలవ తినిపించి మరీ గంటేసి అని ఊళ్ళో కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు పగబట్టిన పావులాగా మళ్ళీ తిరుగు వచ్చాడు మరి పచ్చి తుర్ని పానకంలాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు ఇద్దరు కలిపి ఊర్ని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు మాట్లాడమే అయ్యా హరి రుద్రయ్య ఎన్ని నేరాలు ఘోరాలు ముందు బయట పెడుతున్నాం వీళ్ళ గురించి నిజం తెలిసాక శాస్త్ర ప్రకారం వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిస్టి పనులు చేశారో ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అవి ఇప్పుడు మీకు వినిపిస్తాం ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్లు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో కర్రలట్టుకుని కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి అమ్మాయి పద్దకు పేపర్ వినిపించే ప్రతి మాట సినిమా పాట విధినే నాకు ఎదురు తిరిగిన తో బయట పడలేదు నా మాట లేదని ఈ చేతితో నేనే ఫుడ్ సేఫ్ చేశాను ప్రేమ కూతుర్ని స్వయంగా నా చేతుంటే బిగ్ బిజినెస్ చేస్తాను ఏం చేస్తాం చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్ తొక్కించి సర్టి నేనే దానికి నువ్వు ఆంబోత్ని చంపావు కానీ నా జోలికేం రాలైపోయావు కదా ఇక్కడ నేను నేరాలు చేసినా గోరాలు చేసినా న్యాయం కాని కానీ సత్తం కానీ ఆ కనక్షన్లు కలెక్షన్లు తీక్పారేసి అరిగడు కుటుంబానికి బంగళ పడి you చేసిన దారుణాలకి ఈ పల్లె ప్రజలకు నువ్వు చేసిన అన్యాయాలకి వ్యక్తిగతంగా నాకు నా కుటుంబానికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్న నరికి పోగులు పెట్టగలను కానీ నేను ఆ పని చెయ్యలేను ఎందుకంటే నేను చట్టానికి బద్ధుని ఈ పల్లెకొచ్చే ప్రతి ఆఫీసర్ ని నువ్వు ఏదో రకంగా నోరు మూయిస్తున్నావని తెలిసింది అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా నీ విషయం తెలుసుకోవడానికే నన్ను ఇక్కడికి పంపించింది బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా నిన్ను నీతో పాటు నీ పాపాలను పంచుకున్న ఈ దుర్మార్గుల్ని చట్టానికి అప్పగిస్తాను బాబు ఇప్పుడు నువ్వు అన్న ప్రతి మాట ఈ అదార్థమే నన్ను ఒప్పుకుంటాను మీరే శిక్ష చేసినా భరిస్తాను అమర్ పద్మ బాబు రక్తాన్నే పంచుకు పుట్టిన మంచితనం మానవత్వం కూడా పెంచుకుంది మా పద్మ దీనికి ఇక నువ్వే తోడుగా ఉండ నీ సల్లతి మనస్తో నీ గుండె నిబ్బరంతో ఈ ఆళ్ళ నుంచి ఈ ఊరిని రామరాజ్యం చేయాలి అని నేను కోరుకుంటున్నాను